నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు గదిలోంచి బయటకు రాకుండా బయటకు వచ్చిన పరదాలు కట్టుకొని తిరిగిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అకస్మాత్తుగా బస్సు యాత్ర చేస్తూ ఎక్కడ మనుషులు కానొచ్చినా సరే అక్కడ ఆపి ముద్దులు పెడుతూ ముందరకు వెళ్ళటానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ముందుగా అది బస్ యాత్ర కాదు, తుస్యాత్ర. ఏదైతే యాత్ర మొదలుపెట్టారో మొదలుపెట్టిన రోజు నుంచి కూడా ఎక్కడా జనాలు కనపడని పరిస్థితి. కాబట్టి ఎక్కడైనా కొంతమంది కనపడితే ఇక అక్కడ ఆత్రంగా ముఖ్యమంత్రి గారు ఆత్రంగా దిగిపోయి వాళ్ళతోటి ఏదో మమేకమైనట్టుగా వాళ్ళతో మాట్లాడినట్టుగా, అది కూడా నాకు తెలిసి ఏదైతే అప్పట్లో పాదయాత్రలో ఎలా అయితే సెట్టింగులు పెట్టారో కాలేజీలో కానీ యూనివర్సిటీలో కానీ, లేకపోతే ప్రజల్ని తీసుకొచ్చేసి ఆయన వస్తే ఏదో చేస్తారు అని చెప్పి అప్పట్లో ప్రజల్ని నమ్మించారు, వీడియోలు చేశారు. ఇప్పుడు కూడా ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, లేదా కింద స్థాయి నాయకులు, ఎంపీటీలు, జెడ్పీటీసీలు ఎవరైనా సరే ఆ కొంతమంది జనాన్ని, ఆ కొంతమంది వాళ్ళకు అనుకూలంగా వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళు ఏదో చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మీరుంటేనే అసలు స్వర్గంలో ఉన్నామే ఇప్పుడు దాకా అని చెప్పేసి వాళ్ళు చెప్పే విధంగా ఏంటి ఇలాంటి ప్రయత్నం చేయడం కోసం మళ్ళీ ఎక్కడో జనం ఉన్న కాడ ఆయన దిగటం, దిగిపోయి వాళ్ళ చేత ఏదో రెండు మాటలు చెప్పించేసి వాళ్ళలో మమేకం అయినట్టుగా, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కోరుకున్నట్టుగా, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏదో బ్రహ్మాండంగా ఉన్నట్టుగా చెప్పించటానికి చేస్తున్న ప్రయత్నంలో భాగమే తప్ప నిజంగా జనంలో ఎక్కడా లేదు. అది బస్సు యాత్ర కాదు, తుస్సు యాత్ర అని అర్థమైపోయింది. వాస్తవంగా మన ఫేస్బుక్లో వచ్చిన వీడియోలు చూసాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్న బస్సుల మీద చెప్పులు వేస్తున్న పరిస్థితులు వచ్చేసింది. అంటే ప్రజలకి ఎంత ఆగ్రహం ఉందో ఈ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఈ ఎమ్మెల్యేల మీద, ఈ ఎంపీల మీద ఎంత ఆగ్రహం ఉందో ఒకసారి అర్థమవుతుంది. మరి అప్పుడు పాదయాత్ర చేసినప్పుడేమో కింద తిరుగుతా, నేల మీద నడుస్తా, అందరికీ ముద్దులు పెడుతూ, వాళ్ళ తలను నిరుస్తూ నిమురుతూ, వాళ్ళ మీద ఎంతో లేనిపోని కపట ప్రేమను చూపించేసి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని వాళ్ళనే నిండా మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ రోజు పాదయాత్ర చేశారు, ఇవాళ అధికారంలో ఉన్నారు కాబట్టి బస్సు యాత్ర ఓ ఇంత పెద్ద బస్సు పెట్టుకొని దాని నిండా సెక్యూరిటీ, రోడ్డు నిండా పోలీసులు, ఈ తిరిగి నాలుగేళ్ళు కూడా పరదాలు లేని బయటికి రాలేదు. ఇవాళ వచ్చేసి ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత బస్సు యాత్రను మొదలు పెట్టేసి ఏదో చేయాలనుకున్నారు. కానీ టోటల్గా పూర్తి స్థాయిలో బస్సు యాత్ర అనేది ఫెయిల్ అయిపోయింది. ప్రజలు దీన్ని అందరం చేసుకున్నారు బాగా. కాబట్టి వైఎస్ఆర్ పార్టీకి ఈ రాష్ట్రంలో ఇంకా నూకలు చెల్లినట్టుగా క్లియర్గా అర్థమవుతుంది.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఊహించిన దానికంటే ఎక్కువ స్పందన వస్తుంది మాకు అనేది చెప్తున్నారు కదా మరి వైసీపీ నాయకులందరూ.
ఈ ఊకదంపుడు ఉపన్యాసాలకు కాలం చెల్లిపోయింది. ఎక్కువ అంటే ఎలాగా మీకు నూట యాభై కంటే ఎక్కువ ఇంకా స్పందన వస్తుందా? లేదు మీరు చేసిన పనులకి, లేదంటే రేపు మీకు ఏ ఎమ్మెల్యే గెలుస్తారు గుండె మీద చేసుకొని చెప్పండి, ఫలానా ఎంపీ గెలుస్తాం మేము, ఫలానా ఎమ్మెల్యే గెలుస్తామని చెప్పేసి ఎక్కడా చెప్పడానికి అవకాశం లేదు. ఎవరెవరు ఓడిపోతారో అర్థం కావట్లేదు. ఏ ఎమ్మెల్యే ఎవడు ఎక్కడి నుంచి తెలియదు, ఎక్కడ ఎంపీలు మారుస్తారో తెలియట్లేదు. అసలు ఏ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ క్యాండిడేట్ అని చెప్పుకోవడానికి కూడా నియోజకవర్గంలో ఏ ప్రజలకు అర్థం కాని పరిస్థితి ఉంది. ఇవాళ రాష్ట్రంలో చూస్తే తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క చోట కూడా ప్రతి ఎమ్మెల్యే కూడా క్లియర్గా ఉన్నారు. ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా ప్రజల్లో మమేకమై ఇప్పటికి మూడున్నర సార్లు ప్రతి ఒక్క ప్రజల్ని కలిసిన పరిస్థితి ఉంది.
ప్రతి ఎంపీ క్యాండిడేట్లు కూడా ఇప్పటికి కొత్తగా అనౌన్స్ చేసినా కూడా ఎంపీ క్యాండిడేట్లు సుడిగాలి పర్యటన చేస్తూ దుమ్ము లేపేస్తున్నారు ప్రతి నియోజకవర్గంలో కూడా. అదే స్థాయిలో లోకేష్ బాబు గారు యువగళం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు శంఖారావం ప్రోగ్రాం కావచ్చు, ప్రజల్లో మమేకం అయిపోతూ ప్రజలు సూపర్ సక్సెస్ చేస్తున్న పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ చెప్పుకోవడానికి వైసీపీకి ఏమీ లేకుండా పోయింది. ఇప్పుడు ఏదో ఒకటి కొంతమందిని పోగేసి అక్కడ ఏదో ఒక వీడియోలు తయారు చేసి ఆ వీడియోల్లో ఆ దొంగ పేపర్, ఆ దొంగ టీవీ ఛానల్ చూపించుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలామంది అభ్యర్థులు దాదాపుగా వంద నియోజకవర్గాల్లో డిపాజిట్లు గల్లంతైపోయే పరిస్థితి ఉంది. పోయినసారి వచ్చిన దాంట్లో నూట యాభై ఒకటిలో ఆ ముందు ఒకటి తీసేసిన ఆశ్చర్యం లేని పరిస్థితి రాష్ట్రంలో కనపడుతుంది. ఇరవై మూడు ఎంపీలు ఇస్తే ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచుతాం, అవి వంచుతాం, ఈ వంచుతాం అని చెప్పేసి ప్రగల్భాలు పలికారు. ఇరవై మూడు ఎంపీలు గెలిపిస్తే ఢిల్లీ తానేషాలకి దాసోహం చేసుకొని వాళ్ళ కాళ్ళ మీద పడి పడి కేసుల కోసం, మాఫీ కోసం వాళ్ళ కాళ్ళ మీద పడ్డ పరిస్థితి చూసాం. కానీ ఎక్కువ మంది ఎంపీలు ఇవ్వండి, ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వండి, ప్రత్యేక హోదా సాధిస్తాం, రాష్ట్రాన్ని నిధులు సాధిస్తాం, పరిశ్రమలు తెస్తాం, ఇది వస్తే ఇది తెస్తాం అని చెప్పేసి ఎన్నో మాటలు చెప్పారు. ఎక్కడ కూడా ఒక్క మాట కూడా చిత్తశుద్ధి నిలబెట్టుకున్న పరిస్థితి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, ఎంపీలకు కానీ ఎవరికి కూడా లేదు. పార్లమెంట్లో నోరెత్తి జగన్ మోడీ గారి ప్రభుత్వం మీద మా ఈ రాష్ట్రానికి ఇది కావాలి, మీరు ఇవ్వట్లేదు, మీరు చేయట్లేదని మాట్లాడిన ఒక్క ఎంపీ లేడు. కేవలం వాళ్ళు పెట్టుకున్న బిల్లులు ఏ ఉండే వాటికి సంతకాలు పెడతానికి తప్ప, వాటిని మద్దతు పలకడానికి తప్ప ఉత్సవ విగ్రహాల్లాగా మిగిలిపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు. కాబట్టి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఎంపీ కూడా ఈ రాష్ట్రంలో గెలిచే పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గాంధీజీ కలగన్న గ్రామ స్వరాజ్యాన్ని నేను సాధించాను అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా.
మీరు ఒక పేరు తలుచుకునేటప్పుడు కొన్ని అర్హతలు ఉంటాయి. గాంధీ గారు జైలుకి వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళారని చెప్పి లోగడ చెప్పుకున్నారు. ఇవాళ గాంధీ గారు స్వరాజ్య కలలు కన్నా స్వరాజ్యం మీరు సాధించారంటే మీ అన్ని ప్రగ పగటి కలలు, ప్రగల్భాలు. అసలు మీరు ఆయనతోటి ఆయన చేసిన పనులు, ఆయన యొక్క వ్యాఖ్యల్ని మీరు ఆ దరిదాపులు కూడా మీరు ఉండరు. ఆయన గాంధీ గారు చేసిన సిద్ధాంతాలు ఏమిటి ఒకసారి గుర్తు చేసుకుంటే ప్రజలందరికీ తెలుసు. మీరు చేస్తున్న రౌడీజం, మీరు చేస్తున్న దౌర్భాగ్యం, ఏదైతే చేస్తామని చెప్పారో ఒక్క పని కూడా సరిగ్గా చేయకుండా దానికి రివర్స్లో ఆపోజిట్లో పనులు చేసి ప్రజల్ని సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేసి ప్రజలు ఆకలి చావులతోటి, కల్తీ మద్యాలతో చచ్చిపోయి, ముఠా గొడవలతో చచ్చిపోయి, ప్రాంతాల వాడిగా గొడవలతో చచ్చిపోయి, ఆధిపత్య పోరుతో చచ్చిపోయిన పరిస్థితి రాష్ట్రంలో చూసాం. కాబట్టి మీకు ఒక్క పర్సెంట్లో కూడా గాంధీ గారి పేరు తీసుకోవడానికి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ ఒక్క నాయకుడికి కూడా అర్హత లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు బస్సు యాత్ర చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి ఎదురైన అనుభవాల్లో రెండు అనుభవాలు అడుగుతున్నాం. మొన్న ఇందాకే మీరు చెప్పారు చెప్పు విసిరేయడం ఒకటి, అలాగే చూస్తే ఖాళీ బిందెలతో నిరసన, ఎక్కడికక్కడ ఎస్సీ సంఘాలు అడ్డుకుంటున్నది. మరి అందుకనైనా జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజులు ఆ పరదాల మాటను తిరిగింది అనుకోవచ్చు అంటారా?
వాస్తవం నూటికి నూరు పాళ్ళు అంతే. ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఇంటెలిజెన్స్ వర్గాలు ముఖ్యమంత్రి అధికారం ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు తెలియజేస్తుంటాయి.
వాటిని అధిగమించడం కోసం మళ్ళీ ప్రలోభాలు గురి చేసి అధికారంలో గెలుద్దాం అనుకోని చెప్పేసి నాలుగు సంవత్సరాల పది నెలలు పరదాల చాటును తిరిగారు. ఇవాళ ప్రత్యక్షంగా కింద నడవలేదు, కింద నడిచి ఇంకేమేమి ఇస్తున్నారు అని చెప్పేసి పెద్ద బస్సు తయారు చేసుకొని ఎక్కడో ఆకాశంలో వివరిస్తున్నా కూడా చెప్పులేసిన పరిస్థితి. అనేక విషయాల్లో కూడా ఖాళీ బిందెలతోటి కానీ అనేక సమస్యల మీద కానీ ప్రజలు ముఖ్యమంత్రి గారిని డైరెక్ట్గా నిలదీస్తున్న పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. కాబట్టి ఈయన చేసిందేం లేదు, కేవలం నేను అకౌంట్లో మీకు పావులా బేడ వేసాను తిని పండుకోండి, లేదంటే మాకు ఎదురు తిరిగి మాట్లాడితే మిమ్మల్ని అందరూ జైలు వేస్తామని చెప్పేసి ప్రజలు ప్రజల్ని భయపెట్టడం చూసాం. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో చూస్తే ఎక్కడ కూడా ఒక ఎమ్మెల్యే కూడా నిజంగా ప్రజలు తిరిగే పరిస్థితి లేదు. ఎమ్మెల్యే అభ్యర్థి కూడా, ఎంపీ అభ్యర్థులు కూడా అయితే అసలు అభ్యర్థులు ఎక్కడ తిరుగుతున్న ప్రచారం చేస్తున్న పరిస్థితి కూడా కనపడట్లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. కాబట్టి ఈ పార్టీకి రాష్ట్రంలో నూకలు చెల్లిపోయింది.
లేదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఈ మధ్యకాలంలో కొత్త సభలో కొత్త కొత్తగా అంటే వాళ్ళకి మైక్ ఇవ్వండి, వీళ్ళకి మైక్ ఇవ్వండి అంటూ మళ్ళీ కొత్తగా ప్రజలతో మాట్లాడిస్తూ, మరి ఇన్ని రోజులు ఈ మైకులు ఇచ్చి మాట్లాడిచ్చే సంస్కృతి ఎందుకు తీసుకురాలేదంటారు జగన్మోహన్ రెడ్డి? మరి
పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు ఇలాంటి డ్రామాలే చేశారు. చెప్పాము ఇందా కదా, ఇట్లాంటి డ్రామాలు చేసేసి ఏదైతే వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని తయారు చేసుకొని వాళ్ళకి ఏదో నాలుగు మాటలు తర్పీదిచ్చుకొని వాళ్ళ చేత జగన్మోహన్ రెడ్డి గారు జిందాబాద్లు కొట్టించుకొని వాళ్ళు చెప్పే అబద్ధాలని ఆస్వాదిస్తూ ముఖ్యమంత్రి గారు వెకిలి నవ్వులు నవ్వుతా ఆయన ఏదో దైవ సంభవుడుగా, ఆయన ఏదో ప్రజలకు మేలు చేసినట్టుగా, లేదంటే ప్రజలకి సర్వరోగ నివారణలాగా ఆయన ఏదో సాధించినట్టుగా వాళ్ళ అబద్ధాలు వాళ్ళే చెప్పించి వాళ్ళ కళ్ళలో చూసి ఈ ముఖ్యమంత్రి గారు నవ్వటం, నిన్న ఎవరో వికలాంగుడు మా ఇంట్లో రెండు పింఛన్లు వస్తున్నాయి మీ దయవల్ల అని చెప్పేసి ఏదో తెల్ల కాగితం తీసుకొచ్చాడు, ఏదో దాని మీద రాశారు ఏదో అనుకున్నారు అందరూ, తీరా చూసారు తెల్ల కాగితం. కాబట్టి ఇలాంటి ప్రగల్భాలు, ఇలాంటి ఎలాంటి అంటే అసలు చిల్లరతనంగా ఉండేటువంటి ఇట్లాంటి పనులు చేయడం, ఇట్లాంటి స్కిట్లా ఏదో అంటారు, ఏదో మా టీవీలో చేస్తుంటారు, ఇట్లాంటి స్కిట్లు చేయడం ఈ ముఖ్యమంత్రి గారికి వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ కూడా అలవాటైపోయింది. కాబట్టి ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించండి. ఈ రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని తుక్కు తుక్కుగా ఓడటానికి సిద్ధపడ్డారు, ఓడిపోతున్నారు. రాబోయే తరంలో అయినా సరే ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఒకవేళ మీరు కానీ ఉంటే ఆ ప్రతిపక్షంలో అయినా సరే ప్రజల కోసం పోరాటానికి ప్రయత్నం చేయండి. రేపు వచ్చే ఎన్నికల్లో మాత్రం మీ చేస్తున్న స్కిట్లు కానీ, మీరు చేస్తున్న ఈ వీడియో షూట్లు కానీ, లేదా మీ పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ఏదైతే ప్రజల్ని మళ్ళీ ఒకసారి ప్రభావాలు ప్రలోభాలను గురి చేసి మోసం చేయాలి, ప్రజల్ని మళ్ళీ మోసం చేసుకొని ఇట్లాంటి వీడియోలు చూపించేసి ఒకే వీడియో పది పది సార్లు చూపించుకొని అలాంటి వీడియోలతోటి మళ్ళీ ఏదో బాగుపడాలి, ఇంకేదో మళ్ళీ ప్రజలు మోసం చేయాలనుకోవడం అంతకంటే అవివేకం అవివేకం ఇంకోటి లేదు.